కర్నూలు జిల్లా peddakadaburu మండలం ఓంనగర్ గ్రామ నివాసి అయిన శ్రీ నీలకంఠ తాతాజీ రెండో భార్య కూతురు అన్నపూర్ణ మీడియా ముఖంగా మాట్లాడుతూ, మా నాన్నకు ఇద్దరు భార్యలని, మాకు ఓంనగర్ గ్రామంలో దాదాపు కోట్ల రూపాయల విలువ చేసే 100 ఎకరాల వ్యవసాయ భూమి, 4 ఎకరాల్లో ఆశ్రమం ఉన్నాయని, అయితే మా నాన్నగారి మొదటి భార్య వారసులైన టి సందీప్, టి రుద్రేష్, టి విజ్జులు ఆక్రమించి మమ్ములను అధోగతి పాలు చేశారని, కనీసం మాకు పూట గడవటం కూడా కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. కావున సంబంధిత పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయ వ్యవస్థ ద్వారా మాకు చట్టం న్యాయపరంగా సంక్రమించవలసిన భూమి ఇప్పించదరని ఈ అధికారిక రాష్ట్ర ప్రజాప్రభుత్వాన్ని న్యాయపరమైన వ్యవస్థను కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు.
నేను శ్రీ నీలకంఠ తాత గారి కుమార్తెను. మా ఊరు ఓం నగరు, peddakadaburu మండలం, కర్నూలు జిల్లా, ఆదోని తాలూకా. మా నాన్నగారికి కావాల్సినంత ప్రాపర్టీ ఉంది. మా నాన్నగారికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య అధీనంలో ఉన్న ప్రాపర్టీ అంతా వాళ్ళ అధీనంలో ఉన్నది. నేను కొన్ని ప్రాపర్టీ గొడవల వల్ల బయట సంక్లిష్ట పరిస్థితుల కారణంగా బయట బ్రతుకుతున్నా. నేను స్కిల్ ఆఫ్ డెవలప్మెంట్ ఎన్టీఆర్ మహిళా ప్రాంగణంలో బాధితురాలుగా 5 ఇయర్స్ గడిపినా, ఇప్పుడు 6 ఇయర్స్లో ఉంటున్నా. కానీ నాకు ఏ సహాయం లేని కారణంగా ఇబ్బందులు పాలవుతున్నా. బయట సహాయం లేక, ఇంట్లో సహాయం లేక, కుటుంబ పరిస్థితిలో గొడవల కారణంగా నేను సతమతం అవుతున్నా. ఇప్పుడు నాకు ఏదైనా జీవనాధారం కావాలంటే మా ఆస్తి అంతా పెద్ద భార్య, మా నాన్నగారి పెద్ద భార్య అధీనంలో గొడవల వల్లనే నేను బయటకు వచ్చినా కాబట్టి నాకు ఏదైనా జీవనాధారం చేపియాలని నేను వినవించుకుంటున్నా. నాకు ఎక్కడ బ్రతకలేని పరిస్థితి ఉంది, ఏ జాబు దొరకని పరిస్థితి ఉంది, ఎక్కడ ఫుడ్డు నీళ్ళు కూడా దొరకని కరువు కాటకాల పరిస్థితి ఉంది. కాబట్టి నేను చాలా కష్టాల పాలయ్యి ఇబ్బందులు పడుతున్నా. ఏ సహాయం కోరినా సహాయం లేని కారణంగా నేను అందరికీ విన్నవించుకుంటున్నా, పెద్ద మనుషులకు అందరికీ, మేడం గాళ్ళకు, సార్లకు. అందుకు నాకు సహాయం చేయాలని, ఏదైనా నాకు మా నాన్నగారి తరఫు నుంచి ప్రాపర్టీ ఏదైనా జీవనాధారం ఏదైనా డబ్బులు సహాయం ఏదైనా ఇప్పించాలని, నాకు తగినంత సహాయం మీరు ఇప్పిస్తారని విన్నవించుకుంటున్నా. నా కుమార్తెకు నాకు మీరు సహాయం సహకారం ఇస్తారని నేను విన్నవించుకుంటున్నా.
అంతేలే.
మేడం గారు, నా పేరు అన్నపూర్ణ. మా శ్రీ నీలకంఠ తాత గారి పెద్ద భార్య వాళ్ళ ఫ్యామిలీ అడ్రస్ వివరిస్తున్నా. పెద్ద భార్య వాళ్ళు చిన్నబసమ్మ, వాళ్ళ వారసత్వ పరంగా వారసులైన వాళ్ళు రుద్రేష్, విజ్జు, సందీప్ ఇప్పటి పరిస్థితుల్లో వాళ్ళ అధీనంలో ఉన్న ప్రాపర్టీ అంతా ఉన్నది. వాళ్ళు మాకు ఏ విధంగా సహకరించడం లే, ఎవరో ఎక్కడో అని అంటున్నారు. మా అధికారాలు కూడా మాకేం లేవని అంటున్నారు. అందువల్ల మాకు తగిన విధంగా మీరు మాకు న్యాయం చేయాలని విన్నవించుకుంటున్నాం.